హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయ అనగా ఎనిమిదవ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం ఇరవై ఐదు. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. ధూమో ధూమో రాత్రిస్తథా రాత్రిస్తథా రాత్రిస్ ఇక్కడ రెండుసార్లు పలికినట్టు వస్తుందండి. రాత్రిస్ అంటే సాని సై పొల్లిచ్చుకోవాలండి. రాత్రిస్ స్తథా రాత్రిస్తథా కృష్ణ కృష్ కృష్ణ ధూమో రాత్రిస్తథా కృష్ణ ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాస షణ్ అనాకి పొల్లండి. షణ్మాస షణ్మాస దక్షిణాయనం దక్షి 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 దక్షిణాయనం షణ్మాసా దక్షిణాయనం షణ్మాసా దక్షిణాయనం తత్ర తాకు రావత్తు వచ్చింది కదండి, అందుకే రెండుసార్లు వచ్చినట్టుగా వస్తుంది చూసుకోండి. ఏనదు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. తత్ర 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 చాంద్ర పూర్ణబింబం దగ్గర నాకు పొల్లు వస్తుందండి. చాంద్ర చాంద్ర ఇక్కడ కూడా ఇదే విధంగా వస్తుందండి. చాంద్రమసం చాంద్రమసం జ్యోతి జ్యోతి తత్ర చాంద్రమసం జ్యోతి తత్ర చాంద్రమసం జ్యోతి యోగి. ఇక్కడ పాక రావస్తుంది కదండి, దానివల్ల కలపాలి. ఇక్కడ ఎలా కలుపుతున్నామో మనం అదేవిధంగా యోగి ప్రాప్య యోగి ప్రాప్య యోగి ప్రాప్య ఇక్కడ పాకి పొల్లు వస్తుందండి. పాప్య ప్రాప్య పాప్య అంటున్నాను, ప్రాప్య యోగి ప్రాప్య నివర్తతే. ఇక్కడ రాక పొల్లు వచ్చిందండి. నివర్తతే యోగి ప్రాప్య నివర్తతే యోగి ప్రాప్య నివర్తతే. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. హరే కృష్ణ.